హాయ్ అండి, నమస్తే. నేను Suneetha Gummadi, Gautam Collections all in one store అండి. ఈ రోజుల్లో అందాన్ని ఎవరు గుర్తించట్లేదు అనే విషయం నిజం కాదు. విలువ అంటేనే ఎవరు గుర్తించట్లేదు. అందంగా కనిపించడానికి మనం బంగారం వేసుకోవాలనుకుంటాం, కానీ నిజమైన అందం మన స్టైల్లో, మన కాన్ఫిడెన్స్లో ఉంటుంది. అదే అందాన్ని మనం ఇమిటేషన్ జ్యువెలరీ ఇంకా హైలైట్ చేస్తుంది. బంగారం కాదన్నా కానీ గ్లామర్లో తగ్గదు, ప్రౌడ్లో మించే ఉంటుంది. ఎందుకంటే ఇది డబ్బు కాదు, మన యాటిట్యూడ్ని చూపిస్తుంది. కాబట్టి మీరే ప్రత్యేకం అని మీకు మీరు నిరూపించుకోండి. బంగారం కాదు, మన హృదయపు ఛాయలో మెరిసే ఇమిటేషన్ జ్యువెలరీతో. మన విలువను బంగారంతో కొలిచే రోజులు పోయాయండి. ఇప్పుడు అందం అంటే ప్రైస్ కాదు, ప్రెజెన్స్. మన జ్యువెలరీని మనమే రిఫ్లెక్ట్ చేసుకోవాలి. మన విలువ, మన యాటిట్యూడ్ని మనమే రిఫ్లెక్ట్ చేసుకోవాలి. అందుకే నా ఇమిటేషన్ జ్యువెలరీ బంగారం కంటే ఎక్కువ గ్లో ఇస్తుంది, మనకి వర్త్ అనిపిస్తుంది. కాలం మారింది, కానీ మనం ఇంకా అదే బంగారం కోసం వెతుకుతున్నాం. ఇప్పుడు ఫ్యాషన్ అంటే వెయిట్ కాదు, వైబ్. నా ఇమిటేషన్ జ్యువెలరీలో స్టైల్ దాగి ఉంటుంది. ప్రతి డిజైన్ కాలానికి తగ్గట్టుగా మన బ్యూటీకి మిర్రర్లా ఉంటుంది. Change your look, not your essence. ఒక ఆభరణం మన కాన్ఫిడెన్స్ని మెరిపిస్తుంది. అది ఖరీదు వల్ల కాదు, మనం దానిని ధరించడం వల్ల. నా ఇమిటేషన్ జ్యువెలరీలో ప్రతి పీస్ మన స్మైల్, మన కాన్ఫిడెన్స్కి స్పార్కిల్లా కనిపిస్తుంది. వీటి రేట్లను చూశారు కదా, మార్కెట్లో ఎక్కడా మీకు ఇంతకన్నా తక్కువ రేట్లలో లభించవండి. ఇది నా గ్యారంటీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.